నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. పార్టీలకు అతీతంగా సూటిగా చెప్పాలంటే revanth reddy అన్న అంటే ఒక ఫైరు, ఒక బ్రాండు, ఆ కథే వేరే. అతను టీడీపీ వ్యక్తా, congress వ్యక్తా, లేదా కొంతమంది అంటారు బీజేపీకి సంబంధించిన, అతను బీజేపీకి సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్ వాది అని కూడా కొంతమంది చెప్తారు. ఎస్, ఎన్ని పార్టీలైనా revanth reddy గారి పైన, ఆయన వ్యక్తిత్వం పైన మీరు పొలవచ్చుకాక revanth reddy అంటే ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఏర్పడిపోయినది ఇవాళ అందరికీ తెలిసినటువంటి ఓపెన్ విషయం. ఏది ఏమైనా కూడా revanth reddy గారికి 55వ జన్మదిన శుభాకాంక్షలు. ఇప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్తే, ఒక నాయకుడిగా, ఒక ముఖ్యమంత్రిగా ఆయన ఒక ఇష్యూ పైన ఒక మాట అడ్రస్ చేశాడనమాట. దానిపైన ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాము.
మీ పిల్లలు చదువుకుంటున్నారు ఇంజనీరింగ్ కాలేజీలలో, మెడికల్ కాలేజీలో ఎంత డొనేషన్ తీసుకుంటారు మీకు తెలియదా?
యా, విషయం ఏమైందంటే అటు తెలంగాణలోను ఇటు ఆంధ్రప్రదేశ్లోను పూర్వం ఉన్నటువంటి ప్రభుత్వాలు విద్యార్థులకు చెల్లించవలసినటువంటి ఏదైతే ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి చదువుల నిమిత్తం బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలు పూర్తిగా ఇప్పుడు పాలిస్తున్నటువంటి ప్రభుత్వాలపైన పడింది ఆ ఎఫెక్ట్. అయినా కూడా ఆ వడ్డీలు చెల్లించకుండా ఇమ్మీడియట్ ఎఫెక్ట్తో అకాడమిక్ ఇయర్కి కొద్దిమేర చెల్లింపులు చేసుకుంటూ ముందుకెళ్తానే ఉన్నారు. అయినా కూడా కొన్ని ప్రైవేట్ కళాశాలలు ఈ ప్రభుత్వం పైన ఫోర్స్ చేస్తున్నాయి. ఏ విధంగా అంటే విద్యార్థుల్ని కాలేజీలకు రానికుండా, విద్యార్థులకి సర్టిఫికెట్లు ఇవ్వకుండా ఈ మాదిరి ఇబ్బందులు పెడతా ఉంటే revanth reddy గారు ఒక సీఎంగా కాదు, సగటు వ్యక్తిగా revanth reddy అనే ఒక బ్రాండ్తో, revanth reddy అనే ఒక పోరాట పటిమతో, revanth reddy అనే ఒక పొగరుతో పూర్తిగా అడ్రస్ చేశాడు. ఈ విషయం పైన మనం ఖచ్చితంగా ఇటువంటి లీడర్కి మనం మద్దతు తెలపాలని నేనైతే కోరుతున్నాను. ఆయన మాట్లాడినటువంటి మాటలు చూద్దాం.
మీ ఈడున్నోళ్ళు సాక్షి కదా, ఎట్లా వసూలు చేస్తారో వచ్చే సంవత్సరం డొనేషన్లు అది కూడా చూస్తా. ఏషాలు వేసిర్రు అంటే కుదరదు. ఎవడెవడు ఏ సీట్కి ఎన్ని ఎన్ని డొనేషన్లు తీసుకుంటారో మీరు చట్టం మాట్లాడుతున్నారు కదా, నేను కూడా అన్ని చట్టాన్ని
కొంతమంది కాలేజీలు కానీ కళాశాలలు కానీ ముక్కుపిండి వసూలు చేస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ విషయానికే వస్తే ఎల్కేజీ కాదు, యూకేజీ కాదు, ప్రీకేజీ అంటారనమాట. ఆ ప్రీకేజీలు ఇక్కడ 33,000, 38,000, 42,000 వసూలు చేస్తూ ఉన్నాయి ఇవాళ. అయితే ఇంకా స్కూలింగ్కి ఎంత తీసుకుంటారు, ఇంకా ఇంటర్మీడియట్కి ఎంత తీసుకుంటారు, అటువంటిది ఇంకా ఇంజనీరింగ్ చదవాలనో డాక్టర్ చదవాలంటే ఎంత లెక్కలు కొడుతున్నారు అనేది ప్రధానమైన ప్రశ్న. ఎంతో కష్టపడి వెయ్యి ప్రయాసాలు బాధలు పడి అసలు మనం సహజంగా ఇన్కమ్ సర్టిఫికేట్ చూస్తే అటు ఆంధ్ర కానీ ఇటు తెలంగాణ కానీ దాంట్లో ఎంత నిజం ఉన్నదో ఎంత అబద్ధం ఉన్నదో మనకు తెలీదు. 3 లక్షలు అంటే సంవత్సరం ఆదాయం. ఈ 3 లక్షలు వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఒక్క బిడ్డకి, ఇద్దరు పిల్లలు ఉంటే ఒక్క బిడ్డకు కూడా చదువుల నిమిత్తం ఖర్చు పెడుతున్నారు పలానా తల్లిదండ్రులు. అటువంటి వాటన్నిటికీ బ్రేక్ చేయాలా అనేది ఖచ్చితంగా సమాజంలో ఈ డిస్కషన్ అంటూ జరుగుతుంది. అటువంటి విషయాన్నే revanth reddy గారు చెప్తున్నారు. ఎస్, న్యాయము చట్టము లేకుంటే ఏదైతే చట్టంలో ఉన్నటువంటి లూప్ హోల్స్ వాడుకొని మీరు ఏదైతే పలానా సిద్ధాంతం పలానా కథలు చెప్తున్నారు కదా, ఏదో పార్టీని అడ్డపెట్టుకొని ఒక పలానా పార్టీని బ్యాక్ ఎండ్లో పెట్టుకొని మీరు చేసేది మీరు చేయండి. ఎస్, 2 నెలల్లో 3 నెలల్లో అవుతుంది కదా, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సీఎం హోదా అంటే ఏందో, సీఎం కథ ఏందో నేను చూపిస్తానని చెప్పి revanth reddy గారు ఖచ్చితంగా అడ్రస్ చేస్తున్నారు ఇవాళ.
అమలు చేస్తాం. పక్కటి బందికి ఇద్దరం కలిసి తారీఖు పెట్టుకొని మీరు మేము ఇద్దరం కలిసి చట్టాన్ని పక్కటి బందికి అమలు చేద్దాం. రండి ముందరికి రండి, మిమ్మల్ని వేస్తాను, నేను ఉండను, మీరే మీ జర్నలిస్టులు సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు కదా, మిమ్మల్ని ఒక కమిటీ వేస్తా. Will implement everything.
అన్న, ఇప్పుడు మనందరికీ తెలిసినటువంటి విషయమే, ఒక 2-3 రోజుల్లో అంటే 11వ తారీఖున జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి ఒక ఎలక్షన్ ఉంది. ఇటువంటి సమయంలో కూడా ఇటువంటి వివాదాస్పదమైనటువంటి ప్రెస్ మీట్ పెట్టి పలానా వివాదాస్పదమైనటువంటి ఒక ఇన్ఫర్మేషన్ పైన ఈయన మాట్లాడడం అంటే ఎలక్షన్లో మేము గెలచాలా లేకుండా అంటే పలాంది చేయాలనేది కాదు. నిజాయితీ ఉంటే సందర్భం అనేది అవసరం లేదు, ఎక్కడైనా నిక్కచ్చిగా మాట్లాడేస్తాం అనేట్టు దాన్ని ఎక్కడైనా నిక్కచ్చిగా మాట్లాడతామని చెప్పి revanth reddy గారు ఉదాహరణ చూపించారు. ఇవాళ ఏమున్నది, ఒక 4 రోజులు పోయిన తర్వాత అడ్రస్ చేయొచ్చు, అటువంటి బొమ్మలేం కుదరవు. ఈ రోజున జూబ్లీ హిల్స్ అంచనా వేసి చూస్తే revanth reddy గారు మాట్లాడినటువంటి ఈ మాటలు బేస్ చేసుకుని ఎన్నో ప్రైవేట్ కళాశాలలు ఈ రోజున జూబ్లీ హిల్స్ కేంద్రంగా బీఆర్ఎస్ అభ్యర్థికి ఫండింగ్ చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఎస్, do or die, చేతనైతే మీరు గెలుస్తారో ఓడిపోతారో సెకండరీని, revanth reddy అనేవాడు వేరే అని revanth reddy గారు అంటే ఎక్కడ తొనకలా బెనకలా, నేను సీఎంని, ఇది ఇష్యూ, ఇది ప్రాబ్లము, దానికి నేను చేయబోయేది ఇది. పూర్వం చేసినటువంటి అప్పులు నా పైన పడుతున్నారు, అయినా కూడా ఒక ముఖ్యమంత్రి హోదాలో ప్రతి బకాయిని తీర్చుకుంటా పోతున్నాను. నేను కొద్ది వ్యవధి అడిగినాను, ఈ ఎలక్షన్ బేస్ చేసుకొని కావాలని ప్రభుత్వం పైన ఏదో ఇబ్బందులు పెడతాం అనుకుంటే అది అయ్యే పని కాదు. గతంలో మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మోహన్ బాబు కాలేజీలో ఏ విధంగా అయితే డబ్బులు అక్రమంగా ఒక బస్సు ఫీజు వసూలు చేయడం కానీ, హాస్టల్ ఫీజు వసూలు చేయడం కానీ, లేకుండా అంటే మధ్యాహ్నం భోజనానికి ఫీజు వసూలు చేయడం కానీ ఎన్ని చూసినాం. యాక్చువల్లీ మధ్యాహ్నం వాళ్ళు భోజనం చేయరు, బయట నుంచి క్యారీలు తెచ్చుకొని తింటూ ఉంటారు. పొద్దున్నే బస్సుల్లో వాళ్ళు ప్రయాణం చేయరు, బైకులో వస్తూనే ఉంటారు. అయినా కూడా వాళ్ళపైన బస్సు ఫీజు పైన పలానా 50,000 ఈ విధంగా వేస్తా పోయినారు. అటువంటి వాటికి పూర్తిగా చెక్ పెడతాను. నా రాష్ట్రం అనేవాళ్ళు, నా రాష్ట్రం ఎవరైతే ఉంటారో వాళ్ళు నా బిడ్డలతో సమానం, వాళ్ళ యోగక్షేమాలే నాకు ఇంపార్టెంట్. ఏమవుతుంది, 10-20 మంది ప్రైవేట్ కళాశాలలు కలుస్తుంది, కొన్ని వందల కోట్లు ఫండింగ్ వేస్తారు, మీరు ఏదో చేయాలనుకుంటారు, అయితే కానీ అని చెప్పి ముక్కుసూటిగా revanth reddy గారు ఇవాళైతే మాట్లాడినారు.
మరి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఒక నెల జీతం ఆపుదామంటే ఆపుదాం. ఈ రోజులు ఇబ్బంది అయితే ఇబ్బందిని
యా, బేసిక్గా ఒక లాజికల్గా చెప్పినాడు, ఏది ఆ సమాజం పైన ఆ సేవా దృక్పథము లేదా మానవతా దృక్పథము ఇవి ఉండేవాళ్ళు అయితే సరే, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఉద్యోగస్తులు ఎవరున్నారో వాళ్ళకి ఒక నెల జీతం ఆపుదాము, దాన్ని ఇమీడియట్గా కవర్ చేయొచ్చు అని చెప్పి అంటే ఆయన పులి మీద స్వారీ చేస్తున్నాడు అనమాట. తెలంగాణకు సంబంధించి పూర్వంలో ఏదైతే అవినీతి జరిగిందో అవినీతి వల్ల వాళ్ళు ఎండ్ ఆఫ్ the డేకి ప్రభుత్వం దాటి revanth reddy గారు ఈ యొక్క బాధ్యతలు చేపట్టే టయానికి పూర్తిగా ఆవిరైపోయింది, డ్రై అయిపోయింది. అయినా కూడా దాన్ని ఒక గాడిని పెడుతూ ముందుకెళ్తా ఉన్నాడు revanth reddy గారు. దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి ఆయన అంటూ విరమించుకున్నాడు. దీనికి చాలామంది సంఘీభావంగా ఉంటారని చెప్పి మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ధన్యవాదాలండి.